ఈ సమావేశంలో ప్రధాన డిమాండ్స్ పే స్కేలు, తర్వాత 50 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ వాళ్ళ వారసత్వ ఉద్యోగాలు, వాటి వరకు ఎంతమంది మధ్య అర్హులైతే ఉంటారో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎవరైతే ఇప్పటివరకు చనిపోయినో ఆ చనిపోయిన కుటుంబాలకు ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి విద్యార్హత లేకున్నా కూడా ఈ ఉద్యోగం VRA ఉద్యోగం ఇవ్వాలి. ఇవి ప్రధాన డిమాండ్స్. 4 సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఆ సంఘాలు ఏర్పాటు చేసుకొని ఈ రకంగా అన్ని జిల్లాల పంట సదస్సులు నిర్వహించుకుంటూ వస్తున్నాం. మన దగ్గర VRAగా పనిచేసుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు వరకు చాలీ చాలని వేతనాలతో పనిచేసుకుంటూ 24 గంటలు సేవ చేస్తూ గవర్నమెంట్కు అలాంటి పరిస్థితిలో ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు, పే స్కేలు మన VRAలకు ఇస్తాము, తర్వాత వారసులకు ఉద్యోగాలు ఇస్తాము అనే రకంగా ప్రకటించినారు. అర్హులైన వాళ్ళందరికీ అర్హతను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పాడు సీఎం గారు. 2 సంవత్సరాలు 22 నెలలు వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్లనే ఈ రకంగా రోడ్డు మీదకి వచ్చి మేము జరగబోయే కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి మేము ప్రకటిస్తున్నాం. ఇప్పుడు అన్ని జిల్లాలు కూడా సదస్సులు నిర్వహించి ఇచ్చినటువంటి హామీని ఇంతవరకు నెరవేర్చుకోకపోవడం వల్ల మా VRAలు అందరూ అసంతృప్తితో ఉన్నారు కింది స్థాయిలో. మరి మేము అందుకోసం అని 4 సంఘాలుగా జేఏసీగా ఏర్పడి ఆ రకంగా ఉమ్మడి జిల్లాల వంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాం. అందరికీ పే స్కేల్ అనేది ఇవ్వాలని మా ప్రధాన డిమాండు. ఈ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి. ఇప్పుడు ఉమ్మడి గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్లో కూడా న్యాయం జరగలేదు. మరి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ వచ్చినప్పుడు మా అందరూ సంతోషంగా ఉన్నాం. మా VRAలు అందరూ కింది స్థాయిలో ఉన్నాం కదా, మరి మాకు ఇంకా ఇస్తారు కావచ్చు ఇస్తారు కావచ్చు అనుకునేసరికి తీరా అసెంబ్లీలో ప్రకటించిన విధంగానే ఇప్పుడు తమరే ప్రకటించినారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారే ప్రకటించినారు. ఆ ప్రకటించిన విధానంగానే మాకు పే స్కేలు ఇవ్వాలని కలెక్టర్ ఆఫీస్ మొదట దీక్షలు చేపడుతున్నాం. 20 తారీఖు నుండి 22 వరకు, 23 నాడు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి ఉంటుంది అన్ని జిల్లాలలో. 25 నుండి సమ్మె ప్రకటిస్తున్నాం. అందరం చేస్తాం సమ్మె. మేము కూడా వచ్చి ముందుకు వచ్చి వాళ్ళకు సహాయ సహకారాలు అందించుకుంటూ మేము కూడా రాష్ట్ర స్థాయిలో చెప్తాం ఇప్పటికీ.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో సమావేశం ఏర్పరచుకున్నాం. మా యొక్క ప్రధాన డిమాండ్స్ ఏమిటంటే, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా పే స్కేల్ ఇస్తానని ప్రకటించి 22, 23 నెలలు గడిచింది. మాకు ఓపిక నశించింది, మమ్మల్ని ఇంచి కావడం లేదు. మా జీవనోపాధి సాగడానికి గవర్నమెంట్ ఇచ్చే యొక్క జీతం సరిపోవడం లేదని మా యొక్క బాధ వ్యక్తం చేసుకుంటున్నాము. ఏదైతే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిందో ఆ పే స్కేలు మాకు కంపల్సరీ ఇమ్మీడియట్లీ ప్రకటించాలి. 18 తారీఖు నుండి 23వ తారీఖు వరకు మేము ఏదైతే కలెక్టరేట్లు ఉన్నాయో స్టేట్ వైజ్గా ప్రతి జిల్లాలో కలెక్టరేట్ల ముందు రిలే నిరాహార దీక్ష చేసుకుంటూ 23వ తారీఖు కలెక్టరేట్లు ముట్టడి చేస్తాం. ఆ తదుపరి 24వ తారీఖు ఆదివారం అవుతున్నది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఏదైతే ఒప్పుకున్నారో ఆ పే స్కేల్ కంపల్సరీ ఇవ్వాలని శిరస్సు వంచి ముఖ్యమంత్రి గారికి నమస్కారం చేస్తున్నా. అయ్యా, మేమంతా పేదోళ్ళం, బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళము ఉన్నాం కాబట్టి మా యొక్క కోరిక నెరవేర్చాలని మీ యొక్క కోరికే అది, మీరిచ్చిన యొక్క హామీయే, మీ మీద ఆశ పెట్టుకున్నాం అయ్యా. ముఖ్యమంత్రి గారు నిన్న మా వరంగల్కి వచ్చారు, వచ్చినా కూడా మీకు ఎలాంటి ఆపద తలపెట్టలేదు. మీరు ఎప్పుడైనా కూడా మీ వెంటనే ఉన్నాం, మీరు చెప్పినట్టుగానే మేము నడుచుకున్నాం. గ్రామంలో కూడా ప్రతి VRA మీ యొక్క గవర్నమెంట్ ఏ విధమైన విధులు విధిస్తే ఆ రకమైన విధులు మేము చేసుకుంటూ వస్తున్నాం. ఇంతకుముందు ఏదైతే VRAలు ఉన్నామో మండలాలకు పోయి వర్క్ చేసేది ఇవాళ గ్రామంలో చేస్తున్నాము. ఎందుకంటే మా యొక్క సమస్యలు మీరు పరిష్కరించట్లేదు కాబట్టి ఈ యొక్క 24వ తారీఖు తర్వాత 25వ తారీఖు మేము ఖచ్చితంగా సమ్మెకు దిగుతున్నాం సార్. సమ్మె మా యొక్క కోరిక నెరవేర్చండి, నెరవేరుస్తారని శిరస్సు వంచి చెప్తున్నాను. ఒకవేళ ఈ యొక్క సమస్య క్లియర్ కాలేదనుకో మేము దండం పెట్టి చెప్తున్నాం. పోయినసారి 47 రోజులు చేశాము, ఈసారి 47 నెలలైనా పర్వాలేదు, మేము ఇదే సమ్మెకు సిద్ధంగా ఉన్నాం సార్. దండం పెట్టి చెప్తున్నాం హరీష్ రావు గారు.